తణుకు పట్టణ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆకుల వెంకటేష్ ఆధ్వర్యంలో తణుకులో పలువురు యువకులు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది.
వారికి TDP పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానించిన తణుకు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ. అనంతరం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా అత్తిలి గ్రామంలో మత్తమర్తి, గరువు, చిన్నపేట, వైఎస్ఆర్ నగర్, సీతానగరం, లక్ష్మీనగర్ ఇంటింటికి వెళుతూ రాబోయే కాలంలో తెలుగుదేశం, jenasena పార్టీలు కలిసి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్లి ఇక్కడ స్థానికులను కలిసి ysrcp కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదలను, విద్యుత్ ఛార్జీల పెరుగుదల, పన్నుల పెరుగుదల, ఈ విధంగా వారి మీద పడినటువంటి భారాన్ని ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏ విధంగా ఉన్నది అని ప్రతి ఒక్కరూ కూడా వివరించి చెప్పడం జరుగుతుందని, అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం jenasena ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో వారికి లభించేటటువంటి పథకాలను కూడా వివరించడం జరిగిందన్నారు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం అత్తిలి గ్రామంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఇక్కడ స్థానికులను కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల కానీ, విద్యుత్ ఛార్జీల పెరుగుదల కానీ, పన్నుల పెరుగుదల కానీ, ఈ విధంగా వారి మీద పడినటువంటి భారం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరికి కూడా ఇంకా వివరించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం jenasena ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో వారికి లభించేటటువంటి పథకాలను కూడా వివరించడం జరుగుతుంది. మహాశక్తి పథకంలో భాగంగా మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకరికే ఇస్తుంది. కానీ తెలుగుదేశం jenasena వచ్చిన తర్వాత తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, బస్సు ప్రయాణం ఉచితంగా జిల్లాలో ఎక్కడైనా చేసే విధంగా కూడా ఈరోజు పథకాలను ఇవ్వడం జరిగింది. అలాగే రైతుకి అన్నదాత పథకం ద్వారా ప్రతి ఒక్కరికి ఇరవై వేల రూపాయలు అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా యువగళం పేరుతో ఈరోజు యువత ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు రానటువంటి యువతకు అందరికీ కూడా మూడు వేలు చొప్పున వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విధంగా సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రతి కుటుంబం జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా వారికి అన్ని విధాలుగాను కూడా అండగా ఉండే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం, jenasena ఈరోజు రా రాబోయే రోజుల్లో జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పథకాలన్నీ కూడా అమలు చేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తూ వారందరూ కూడా ముక్త కంఠంతో చెప్పే మాట, మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఈరోజు ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి మన అందరూ కూడా ఈరోజు గమనించి వారందరూ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదించడం స్వాగతించదగ్గ విషయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.